శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాల గురించి తెలుసుకునే క్రమం లోపల గత నామం లోపల కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర అన్న నామం గురించి నేర్చుకున్నాం. అంటే అమ్మవారి చెవుల వెనకాల ఉన్న కమిడి పూల గురించి, కదంబ పుష్పముల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు తాటంక యుగలీభూత తపనోడుప మండలాయై నమో నమః. ఇదంతా కూడా ఒకటే నామం. తాటంక యుగలీభూత తపనోడుప మండల అని చదవకూడదు, రెండు కలిపి తాటంక యుగలీభూత తపనోడుప మండల, ఇది నామము. తాటంకములు అనగా ఏమిటి అంటే చెవులకు ధరించే ఆభరణములు, రెండు చెవులకు ధరించే ఆభరణములు తాటంకములు అంటారు. గతంలో తాటి ఆకునే ఆభరణంగా ధరించేవారు, క్రమంగా అది తాటంకములుగా మారింది. తాటంక యుగలీభూత తపనోడుప మండల, అది వేటిని ధరించింది కర్ణపూరములుగా అమ్మవారు? తపనోడుప మండల, తపన మండలము, ఉడుప మండలము అని. తపన మండలము అంటే సూర్యమండలము అని అర్థము. ఉడుప మండలము, ఉడు అంటే నక్షత్రములు, ఉడుప అంటే నక్షత్రముల యొక్క భర్త ఎవరు? చంద్రుడు, చంద్రమండలము. తపన మండలము, ఉడుప మండలము, అమ్మవారు ఆ రెండు మండలమును తాటంకములుగా ధరించి ఉన్నది అని అర్థమవుతుంది ఈ నామం ద్వారా. చెవి ద్వారా మనం ఏం చేస్తున్నాము? శబ్దం అనేది వింటున్నాము. శబ్దము ఆకాశం నుండి శబ్దం అనేది బహిర్గతం అవుతుంది. అంటే శబ్దం అనేది ఆకాశం నుండి వ్యుత్పత్తి అవుతుంది అని మనకు తెలుస్తుంది. కాబట్టి ఆకాశంలో ఏ మండలాలు ఉన్నాయి? సూర్యచంద్ర మండలాలు ఉన్నాయి. కాబట్టి ఆ సూర్యచంద్ర మండలములనే అమ్మవారు కర్ణములుగా ధరించి ఉంది అని. అంటే అమ్మవారి విశ్వరూపం ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. సూర్యమండలము, చంద్రమండలము రెండు మండలాలు అమ్మవారికి కమ్మలుగా తాటంకములుగా కనిపిస్తున్నాయి. అంటే అమ్మవారి విశ్వరూపం ఎంత ఎంత అందంగా, ఎంత విశ్వవ్యాప్తమై ఉన్నదో అర్థం చేసుకోవాలి. అందుకే పాదాక్రాంచ నతభువం కిరీటోల్లిఖితాంబరం అని సప్తశతిలో చెప్పుకుంటూ ఉన్నాం. అమ్మవారిని పాదములు నేలను తాకుతూ ఉంటే ఆకాశమున కిరీటం రాస్తూ ఉంది అని. అలా ఇక్కడ మనకు తాటంక యుగలీభూత తపనోడుప మండలాయై నమో నమః అన్న నామం లోపల మనకు అమ్మవారు సూర్యచంద్రులనే కర్ణ ఆభరణములుగా ధరించి ఉన్న అమ్మవారు అని అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ సూర్యచంద్రుడు అనేవి అమ్మవారిని ఇక్కడ భావన చేస్తున్నట్టుగానే నేత్రములు కూడా అమ్మవారి సూర్యచంద్రులు అని చెబుతుంటారు. ఏ దేవుడికైనా ఆ నేత్రాలు ఏవైతే ఉన్నాయో అవి సూర్యచంద్రుల ప్రకాశం వల్ల కలిగినవి అని చెప్పుకుంటుంటాం. అమ్మవారికి కూడా అలాగే సూర్యచంద్రులే నేత్రాలుగా ఉన్నవి అని చెప్పేసి చెప్పుకుంటున్నాం. అలాగే స్తనవు, రెండు స్తనములు కూడా అమ్మవారి యొక్క వక్షస్థలము కూడా సూర్యచంద్రులుగా భావన చేయమని చెప్పేసి మనకు వైదిక శృతి. కాబట్టి ఆ సూర్యచంద్రులు అమ్మవారిని భావన చేయడం వల్ల అదే సూర్యచంద్రులు నేత్రాలుగా కనిపిస్తున్నారు. మనం ప్రపంచాన్నంతా కూడా చూస్తూ ఉన్నాం. ఆ చూపు ఎక్కడి నుండి వస్తుంది? సూర్యచంద్రుల ద్వారానే మనకు చూపు అనేది బహిర్గతమైన, బయటకైనా లోపటికైనా మనం లోపల కూడా దర్శిస్తూ ఉంటాం.
లోపల కూడా ఏ భావన అయినా మనసులో నింపుకొని ఆ మనసు మానసికంగా భగవంతుడు మనిషికి ఇచ్చిన వరం అదొకటే. అంటే మిగిలిన జంతువులకు మనం ఎక్కడా తేడా అవుతున్నాం అంటే అవి అలా దర్శించలేవు. కళ్ళు మూసుకొని మనం దర్శించినంత మాత్రం చేత ఇక్కడే మనం మణిద్వీపంకు వెళ్ళి రావచ్చు, ఇక్కడ నుండే కైలాసం వెళ్ళి రావచ్చు, ఇక్కడ నుంచే వైకుంఠము మానసికంగా దర్శనం చేయొచ్చు. అందుకే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని చెప్పేసి అమ్మవారి నామం మళ్ళీ ఒకటి ఉంది. అట్లా మనం మానసికంగా కూడా దర్శనం చేస్తున్నాం. అంటే దర్శనం అంటే చూడడం, మానసికంగా అంటే మనకారకుడు ఎవరు? చంద్రుడు. చంద్రమండలాయ నమః అంటే చూపుకు ప్రధానంగా సూర్యుడు, చంద్రుడు. అలాగే వినడానికి శబ్దము, వినడానికి కూడా సూర్య చంద్రమండలములు అని ఎందుకు చెబుతున్నారు అంటే, మనము ఏ విషయమైనా మన పాప కర్మలు పుణ్యకర్మలంతా కూడా మనం చంద్రుడి సాక్షిగా సూర్యుడి సాక్షిగానే మనం చేస్తూ ఉన్నాం ఏ పని చేసినా కూడా. కాబట్టి మనం చేసే పాప పుణ్య కర్మలన్నింటినీ కూడా ఆ అమ్మవారి చెవుల దగ్గర వెళ్ళి ఆ సూర్య చంద్రులు మనం చేస్తున్న మన గురించి మన పాపకర్మలే కానీ మన పుణ్యకర్మలనే కానీ అమ్మవారికి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ సూర్య చంద్రులు అమ్మవారికి మనం చేస్తున్న పాపకర్మలన్నింటినీ కూడా మనం చేసే పుణ్యకర్మలను తెలియజేస్తున్నారు. కాబట్టి అక్కడ శబ్ద రూపంలో అమ్మవారికి సూర్య చంద్ర మండలాలుగా కర్ణాభరణాలుగా కనిపిస్తున్నాయి. ఇంకా ఎక్కడ అనుకున్నాం? వక్షస్థలము అంటే అది పోషణ శక్తికి వక్షస్థలము కారణం. పిల్లవాడికి తల్లి ఆహారంగా తన స్తనముల నుండి వక్షస్థలం నుండి ఆహారం అందిస్తూ ఉంది. అక్కడ సూర్యుడు దేనికి శక్తి అంటే పోషణకు. అన్నం తింటున్నాము అంటే సూర్యుడి వల్లనే మనం అన్నం తింటూ ఉన్నాం. అలాగే చంద్రుడి వల్లనే ఔషధాలన్నీ కూడా మనకు లభిస్తూ ఉన్నాయి. ఆ ఔషధీ శక్తి అంతా కూడా ఎక్కడుంది అంటే చంద్రుడి యొక్క శక్తి ఉంది. కాబట్టి మనకు పోషణ శక్తి అంతా కూడా అమ్మవారి వక్షస్థలమునందు, అలాగే మనకు దర్శన శక్తి అంతా కూడా అమ్మవారి నేత్రముల యందు, అలాగే మనకు ఆ యొక్క శబ్దశక్తి అంతా కూడా అమ్మవారి కర్ణముల యందు ఉన్నదని మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా మనకు అమ్మవారి రూపాన్ని దర్శిస్తున్నాము, అమ్మవారి ఏ ఏ కర్మలు మంచి కర్మలు చేస్తున్నాము, అలాగే ఎటువంటి విషయాల మీద మనం శ్రద్ధ వహిస్తున్నాము, ఏవే పాపకర్మములు చేస్తున్నాము, సూర్యచంద్రుల సాక్షిగా ఏ పుణ్యకర్మలు చేస్తున్నాము, మనం ఏ సమయంలో చేసినా అయితే సూర్యుడైనా ఉంటాడు, అయితే చంద్రుడైనా ఉంటాడు. ఇద్దరు లేనప్పుడు పాపకర్మములు కానీ పుణ్యకర్మములు కానీ చేయలేము. కాబట్టి వాటన్నిటికీ సాక్షిగా ఉన్న సూర్యచంద్రుడు అమ్మవారికి మన గురించి చెబుతూ ఉంటారు. అలా అంతేకాకుండా పోషణ శక్తిగా ఈ మూడు రూపాలుగా మనకు సూర్య చంద్రులు అమ్మవారి విశ్వరూపం లోపల దర్శనమిస్తున్నారు. అంతేకాకుండా మనకు చక్కగా ఈ అమ్మవారి నామం జపించడం ద్వారా మనకు శబ్ద జ్ఞానం అనేది కలుగుతుంది. అంతేకాకుండా ఆ సూర్య చంద్రుల తత్వం అనేది తెలుస్తూ ఉంది. మనకు చండీ సప్తశతి లోపల ఈ వినికిడి శక్తి ఎక్కడి నుండి వచ్చింది అమ్మవారికి అనేది చెప్పబడింది. భ్రువౌ సంధ్యయోస్తేజ శ్రవణ అనిలస్య. అనిలము అంటే అనిలుడు అంటే వాయువు అని అర్థం. కాబట్టి అమ్మవారి శ్రవణములు ఆ వాయుదేవుడి నుండి ఉత్పత్తి అయినవి అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఈ చెవులకు తాటంకములు ధరించడం అనేది ఏదైతే ఉందో అది స్త్రీకి సౌభాగ్యాన్ని ఇచ్చే అలంకారము. కాబట్టి సౌభాగ్యాన్ని ప్రసాదించే అలంకారం, భర్త యొక్క ఆయుష్ను పెంచే అలంకారాల లోపల స్త్రీలకు ప్రత్యేకంగా ఈ యొక్క స్త్రీల తాటంకములు కనిపిస్తూ ఉన్నవి. కాబట్టి ఈ స్త్రీల తాటంకములు ధరించడం అనేది సౌభాగ్యానికి చిహ్నంగా కనిపిస్తుంది. అందుకే మీరు ఆ సూర్యుడి వలె చంద్రుడి వలె గుండ్రంగా ఉంటాయి చూడండి. సూర్యమండలం వలె గుండ్రగా, చంద్రమండలం వలె గుండ్రగా మనం తాటంకములు ధరిస్తూ ఉన్నాం. కాబట్టి అమ్మవారి తాటంకములు ధరించినంత మాత్రం చేత మనకు సూర్యచంద్రుల అనుగ్రహము, చక్కని పోషణ శక్తి, అంతేకాకుండా మనకు దర్శన శక్తి ఇవన్నీ కూడా కలుగుతున్నాయని చెప్పేసి ఈ నామం ద్వారా అర్థమవుతుంది. కాబట్టి ఓసారి వినండి మళ్ళీ. తాటంక యుగళీభూత తపనోడుప మండలాయి నమో నమః. మొత్తం ఒకటే నామం, తాటంక యుగళీభూత తపనోడుప మండల శ్రీమాత్రే నమః.